అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని పాలకొండలో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. మాజీ సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకుడు పల్లా కొండబాబు ఆధ్వర్యంలో సామూహిక యోగా మరియు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం యోగా ప్రాధాన్యతను ప్రజలకు చాటడమే కాక సేవా దృక్పథాన్ని ప్రతిబింబించడంతో విశేషంగా నిలిచింది. శిబిరంలో సేకరించిన రక్తాన్ని రక్తహీనతతో బాధపడుతున్న పేద గిరిజనులు చికిత్స పొందేందుకు పాలకొండ ప్రభుత్వ ఆసుపత్రికి అందజేయటం ద్వారా కొండబాబు తన మానవతా విలువలను చాటుకున్నారు. మేము సైతం అనే భావంతో చిన్న పెద్ద అందరూ యోగా కార్యక్రమంలో పాల్గొని యోగాంధ్రలో భాగస్వాములయ్యారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు. యోగా ప్రాముఖ్యతను వాడవాడలకు వ్యాప్తి చేయాలన్న కూటమి ప్రభుత్వ పిలుపు మేరకు పల్లా కొండబాబు ప్రజలందరికీ ఆరోగ్యకరమైన చైతన్యం కలిగించే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారు కొండబాబు చేసిన సామాజిక సేవను అభినందించారు. యోగా ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పొందటమే కాక రక్తదానం ద్వారా ప్రాణదాతలవుతామని పలువురు పేర్కొన్నారు. ఈ సంఘటన ప్రజలకు ప్రేరణనిచ్చే సేవా కార్యక్రమంగా నిలిచింది.
దేశమంతా ఒక పర్వదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పాలకొండ పట్టణ పరిసర ప్రాంతాలందరూ కూడా నా యొక్క శుభాభినందనలు, నమస్కారాలు. మోడీ గారి ఇచ్చిన పిలుపు మేరకు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వారి సారథ్యంలో ఇక్కడ మెగా యోగా క్యాంపు విశాఖపట్నంలో జరుగుతుంది. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ప్రజలకు తెలియజేస్తూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇదేదో ఒక రోజు రెండు రోజులు నిరంతర ప్రక్రియ. ఎందుకంటే మన మానవునికి అంతర్గతంగా ఉన్న ఆర్గాన్స్ ఏవైతే సక్రమంగా పనిచేయాలంటే వాళ్ళకి యోగా ఒకటే యోగా, మెడిటేషన్. మెడిటేషన్ అనేది మనిషి యొక్క శారీరక శ్రమ, ఒత్తిడి తగ్గిస్తుంది. దీనివల్ల విద్యార్థులకైతే, క్రీడాకారులకైతే ఉండే వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయుక్తం. అలాగే బిజీగా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈ మెడిటేషన్ ప్రక్రియ అనేది చాలా అవసరం. కాబట్టి ఈరోజు దేశ నలుమూలల ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనం మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఋషి యోగా కేంద్రం స్థాపించాము. ఈ యోగా కేంద్రం ద్వారా చాలా మంది ఉచితంగానే మనం సాధన చేస్తున్నాము. పాలకొండ పరిసర ప్రాంతాలు కాకుండా వీరఘట్టం, సీతంపేట మండలాలకు కూడా ఇది ప్రాచుర్యం పొందింది. దీనివల్ల ప్రయోజనం కూడా మహిళలు కూడా చాలా ఎక్కువగా పాల్గొంటున్నారు, పిల్లలు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి అందరికీ నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా యోగాలో భాగస్వాములు కండి. దీనివల్ల డాక్టర్ల దగ్గరికి వెళ్ళవలసిన పని ఏమి లేదు. డాక్టర్లు ఇచ్చేది ఏంటంటే ఉపశమనం మాత్రమే రోగానికి. కానీ యోగా ద్వారా అది శాశ్వతంగా నిర్మూలించబడుతుంది. కాబట్టి మన భారతదేశం యోగానికి యోగాకి యోగా ద్వారా ఇంతవరకు మనం మనుగడ సాగిస్తూ ఉంటే అది యోగ ప్రక్రియ ద్వారా. ఎంతోమంది ఋషులు, పెద్దవారందరూ కూడా యోగాన్ని సాధిస్తూ దేశ విదేశంలో ఎంతమంది వాళ్ళ మీద ధర్మయాత్ర చేసినప్పుడు కూడా శక్తి చెదరకుండా ఈవేళ స్థిరంగా ఉండే ఒక బలీయమైన శక్తిగా ప్రపంచవ్యాప్తంగా మనం ఉన్నామంటే.